వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఇంటి సమీపంలో ఉన్నటువంటి ఆ పార్క్ దగ్గర పెద్ద ఎత్తున మంటలు చెలరేగడం, దీని మీద రాజకీయ విమర్శలు, మరికొంత నిందలు ఇటువంటివి కూడా వేశారు తెలుగుదేశం పార్టీ మీడియా నుండి. ఈ క్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దీని వెనక కుట్ర కోణం ఏమైనా ఉందేమో అనే అనుమానంతో అది తేల్చాలి అని చెప్పి పోలీసులకు ఫిర్యాదు చేశారు. జగన్మోహన్ రెడ్డి గారి ఇంటి దగ్గర పదే పదే ఇటువంటివి జరుగుతూ ఉన్నాయి. టీడీపీ, జనసేన వాళ్ళ పార్టీ కార్యకర్తలు ఇక్కడికి వచ్చి బయట ఇంటి చుట్టూ నానా హంగామా చేస్తూ ఉన్నారు. రకరకాల చేష్టలకు వాళ్ళు పాల్పడుతూ ఉన్నారు అధికారంలోకి వచ్చిన దగ్గర నుండి. ఇవన్నీ మనం చూస్తూనే ఉన్నాం. అంటే ఇప్పుడు ఈ మంటల వెనక కూడా కుట్ర కోణం ఏమైనా ఉందేమో తేల్చండి అని వైసీపీ అఫీషియల్గానే పోలీసులకు ఫిర్యాదు చేస్తే పోలీసులు కూడా అక్కడికి పెద్ద ఎత్తున ఎస్పీ వెళ్ళారు, ప్రాంతాన్ని పరిశీలించేకి లా అండ్ ఆర్డర్ ఆ ఎస్పీ వెళ్ళారు, అడిషనల్ ఎస్పీ, డిఎస్పీ, సిఐలు, ఎస్ఐలు, ఆ చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళు అంతా పోలీస్ బృందం అంతా వెళ్ళారు, క్షుణ్ణంగా పరిశీలించారు, తనిఖీ చేశారు. ఆ చుట్టుపక్కల సీసీ కెమెరాలను వాళ్ళు పరిశీలించారు, చుట్టుపక్కల సీసీ కెమెరాలను పరిశీలించారు. సో ఆ కుట్ర కోణం ఏమైనా ఉందేమో తేలుస్తాము అని అయితే ఈవెన్ గుంటూరు ఎస్పీ కూడా ప్రకటించారు. మరి ఏమీ లేకుండానే ఇంత పెద్ద ఎత్తున మంటలు ఎలా వచ్చాయి జగన్ గారి ఇంటికి సమీపంలో? సో ఎవరు ఇది ప్రాసెస్ అంటే ఎవరు నిప్పు పెట్టకుండా ఇంత పెద్ద మంటలు అయితే ఖచ్చితంగా రావు. అనుకోకుండా నిప్పు పెట్టారా, కావాలని నిప్పు పెట్టారా, ఏదైనా అలజడి క్రియేట్ చేయాలని చెప్పి పెట్టారా, ఏదో ఒకటైతే ఉంటుంది. వాడు నిప్పు అంటే అదంత కదా మంటుకోదు కదా, అంత పెద్ద మంటలు ఎక్కడి నుంచి వస్తాయి ఆ ప్రాంతంలో? సో ఏదో ఉంది, ఏది అన్నది పోలీసులు తెలుస్తారేమో. అంటే నేను నేను కుట్ర మరొకటి మరొకటి అని మనమేమి నిర్ధారిస్తలేము, మనమేమి జడ్జ్ చేస్తలేము. నిప్పు లేకుండా మంటలు రావు కదా అంటున్నా. ఆ నిప్పు ఎక్కడి నుంచి వచ్చింది అన్నది పాయింట్. ఆ పాయింట్ పోలీసులు తెలుస్తారేమో చూడాలి.